Vijayawada Labbipet YV Rao hospital రోడ్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్. అడుగడుగునా అవినాష్ కి ఘన స్వాగతం పలికిన మహిళలు, కార్యకర్తలు గద్దె రామ్మోహన్ 2000 కోట్ల అభివృద్ధి పనులు చేస్తే అవి ఏమైపోయాయని ప్రశ్నించారు. మైనార్టీల చిరకాల కోరిక అయిన షాదిఖానాకు 2 కోట్లతో పాటు భూమిని కూడా కేటాయించామని తెలిపారు. ముస్లింలకు నువ్వేం చేశావో చెప్పగలవా అని సవాల్ విసిరారు అవినాష్. రామ్మోహన్ గన్మెన్లు వాడకపోవడానికి కారణం అతని చీకటి వ్యవహారాలు ప్రజలకు తెలుస్తాయని, సెక్యూరిటీకి దూరంగా ఉన్నారని విమర్శించారు. కరోనా సమయంలో ఎక్కడ దాక్కున్నావో కూడా ఎవరికీ తెలియదు అని మండిపడ్డారు. రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
తప్పకుండా కింద కొన్ని ఇష్యూస్ వాళ్ళ పార్టీ వాళ్ళు కానివ్వండి, మా పార్టీ వాళ్ళు కానివ్వండి, విమర్శలు ప్రతి విమర్శలు సహజం. దానివల్ల సమాజానికి కానీ ఏమి ఇబ్బంది ఏం కాదు. ఒక రెండు వ్యక్తులు రెండు పార్టీల మధ్య ఇష్యూ. కానీ నువ్వు చేసే పేకాట వల్ల ఎంతమంది జీవితాలు నాశనం చేశావు, నువ్వు ఆడే బెట్టింగ్ల వల్ల ఎంతమంది జీవితాలు నాశనం చేశావు, నువ్వు చేసే కాల్ మనీ సెక్స్ రాకెట్ వల్ల ఎంతమంది మహిళల జీవితాలు నువ్వు నాశనం చేశావు. నీతో పాటు నీ పక్కన ఉన్న వాళ్ళందరూ గారు అదే విధంగా మహిళల్ని లోపరుచుకోవటం, మహిళల్ని ఇబ్బంది పెడతాం, కాల్ మనీ, సెక్స్ రాకెట్, పేకాట, బెట్టింగ్ ఒక టీమును తయారు చేసుకుని ఈరోజు నీ గెస్ట్ హౌస్ ని ఒక అడ్డాగా మార్చుకుని నువ్వు చేయట్లా. ఇవన్నీ చెప్పమంటావు బయటికి? నువ్వు చేసిన ఘనకార్యాలు, నువ్వు చేసిన విషయాలు, నువ్వు ఏ విధంగా మహిళల జీవితాలతో ఏ విధంగా ఇది చేసావు అన్నీ చెప్పమంటావా? ఈరోజు పేరుకి కావాలని చెప్పని ప్రజా